లంచ్ స్పెషల్ ఏమైనా ఉందా?
ఉంది స్పెషలే, రోజు స్పెషలే.
ఓహో, ఏముంది?
ఇవాళ చామగడ్డ పులుసు పెట్టుకుందాం. Hi friends, good morning. ఈరోజు మాది లంచ్ ఏంటో తెలుసా? చామగడ్డ పులుసు అండి. చామగడ్డ పులుసు ఫస్ట్ బగారించుకుందాం. బగారించుకున్నాక మసాలా రెడీ ఉంది నా దగ్గర.
ఓకే.
ఇలా ఇక్కడ చూపించుకున్నా. ఇలా ఆవాలు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు వేయించి రెడీగా ఉన్నాయి నా దగ్గర.
అచ్చా. ఉమ్. ఓ, ఓకే ఓకే
వేయించి పౌడర్ చేసి దీని మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇది బగారించుకుందాం.
రైట్.
చామగడ్డ బగారించుకుంటే జర నూనెలో ఫ్రై అవుతుంటుంది.
ఓకే.
కొంచెం నూనె పోసుకొని ఒక రెండు మూడు స్పూన్లంత నూనె ఆవాలు జీలకర్ర వేసుకొని
ఆ. ఉమ్.
ఇక్కడ ఫ్రై అయింది. ఒక రెండు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ ఫ్రై చేసుకుందాం.
ఓ.
ఒక స్పూన్ ఉప్పు వేద్దాం.
ఉమ్.
కరివేపాకు
కరివేపాకు రెండు రెమ్మలు.
రెండు రెమ్మల కరివేపాకు.
ఓకే.
కరివేపాకు వేస్తే ఎంత మంచి వాసన వస్తుంది కదా, ఫ్రెష్గా ఉంది కరివేపాకు.
బా, ఇప్పుడే కొనుక్కొచ్చిన చె- చెట్టు నుంచి తెంపుకొచ్చిన ఇప్పుడే.
ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం.
ఓకే.
వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. చామగడ్డ పులుసు
పులుసా? ఓకే.
ఇది హాఫ్ కేజీ చామగడ్డ తీసుకున్నాండి.
ఉమ్.
మంచిగా కడిగి ఫస్ట్ నీళ్ళలో కడగాలి. ఉసుక బాగుంటుంది కదా, ఇది ఉసుక బాగుంటుంది కాబట్టి ఫస్ట్ నీళ్ళలో కడిగి పొట్టు తీసిన.
అవును. ఉమ్.
పొట్టు తీసి మంచిగా కడిగి ఫ్రెష్గా పక్కకు పెట్టిన దీన్ని.
ఓకే.
పొట్టు తీసేటప్పుడు నూనె పెట్టుకోవాలి చేయికి.
ఆ?
నూనె కొంచెం కొబ్బరి నూనె మంచి నూనె కొంచెం పెట్టుకొని పొట్టు తీయాలి, ఎందుకంటే దురద పెడుతుంది ఇది.
ఓకే. అచ్చా, రైట్.
అట్లనే తీసినాం అనుకో దురద పెడుతుంది.
ఆ.
ఇవి వేసేద్దాం. కొంచెం పసుపు వేద్దాం, ఒక స్పూన్ పసుపు.
చిన్న స్పూన్ వేయాలి.
ఇది కొంచెం సేపు సిమ్లో పెట్టి మసాలా రుబ్బుకునేంత వరకు మగ్గనిద్దాము.
ఓకే.
నూనెలో ఫ్రై అవుతుంది మంచిగా. మూత పెట్టేద్దాం. కొన్ని ఎల్లిగడ్డలు మసాలాలో వేసి రుబ్బుకుందాం.
ఓకే.
ఇట్లా వలగొడితే జల్ది వస్తాయి. ఇట్లా తలగొడితే పుట్టినే వస్తాయి.
ఓకే.
ఇట్లా ఇట్లా కొడితే కదా పుట్టినే వచ్చేస్తుంది.
ఉమ్.
తొందరగా కావాలంటే అది ఈ మళ్ళీ ఇట్లా అది ఇయ్యాలి చేయాలంటే రాదు. కొంచెము ఇట్లా వేసుకోవాలి, ఇట్లా తీసేసుకోవాలి. ఇట్లా ఇదండి.
ఓ, భలే అయింది.
కొంచెము ఒక చిన్న నిమ్మకాయ అంతా మనము వేడి నీళ్ళల్లో చింతపండు వేసి పెట్టిన ఇది లాస్ట్ బిస్కెట్ వేద్దాం.
ఓ. ఉమ్. ఓకే.
కొంచెం కారం వేసుకుందాం, రెండు స్పూన్ల కారం.
కారం చిన్న స్పూన్.
రెండు స్పూన్లు.
ఓకే.
కొంచెం ధనియాల పొడి
ఓకే.
కలిపి కొన్ని నీళ్ళు పోసి పెడదాం.
ఆ!
మసాలా రుబ్బుకునే వరకు ఇది ఉడుకుతుంది అన్నమాట.
అచ్చా! ఓకే.
కొన్ని ఉడుకుతుంది, ఉడకాలి కదా ఇది,
అవును.
కొంచెం ఉడుకుతుంది అన్నమాట. ఉడికినాక అప్పటి వరకు మసాలా ప్రిపేర్ చేసుకుందాం మనం పులుసుకు కావాల్సింది. మూత పెట్టు. ఇదండి, ఇవన్నీ వేయించి పెట్టుకున్నాను కదా, మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ నా దగ్గర రెడీగా ఉన్నాయి వేయించినాయి.
ఓకే. ఆ!
ఒక్కొక్క స్పూన్, రెండు స్పూన్ల ధనియాలు పౌడర్ చేసి పెట్టుకుందాం.
రైట్.
మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీ వేయచ్చు. కొన్ని ఎల్లిగడ్డ,
ఎల్లిగడ్డలా?
కొన్ని ఎల్లిగడ్డలు.
ఆ!
నెక్స్ట్ కొంచెం గరం మసాలా, కొంచెం పట్ట,
ఆ! పట్టా.
కొంచెం పట్ట దగ్గర చూపి, ఒక రెండు ఇలాచీలు, ఇలాచీలు ఒక రెండు నాలుగు ఇలాచీలు, కొంచెం షాజీరా, రెండు ఇలాచీలు, రెండు ఇలాచీలు రుబ్బేద్దాం. ఇది రుబ్బుకు పట్టుకుందాం, పౌడర్ చేసుకుందాం.
హ్మ్.
కొన్ని అన్ని మిరియాలు వేసి పౌడర్ చేద్దాం.
ఓకే.
ఇదండి, ఇదైతే పౌడర్ రుబ్బుకున్నాము. ఇది ఎంత మంచిగా
హ్మ్. ఓహో! మంచిది.
ఎల్లిగడ్డ వేసినాం కదా, అందుకే గట్టిగా.
ఆ!
చారు పులుసు కావాలో అంత చేసుకోండి మీరు క్వాంటిటీ.
ఓకే.
ఇలా వేసేద్దాం పులుసు, చింతపండు పులుసు
ఓహ్! Right. రైట్. రైట్.
కలుపుకుందాం. ఇది ఎంత మంచిగా కలర్ఫుల్ అయిపోయింది.
సూపర్.
ఈ మసాలా అనేది మనం రుబ్బుకున్నాం కదా, ఈ మసాలా ఇలా వేసేద్దాం.
ఓకే.
మంచిగా పులుసు అయితే రెడీ రెడీగా అయిపోయింది చామగడ్డ పులుసు.
హ్మ్.
ఉప్పు చూద్దాం, ఉప్పు సప్పగా ఉంటుంది.
హ్మ్.
బా గమగమ వాసన వస్తుంది.
హ్మ్.
మసాలాలు వేసినాం కదా, ఒక స్పూన్ వేద్దాం కొంచెం. ముందు వేసినాం కదా ఆల్రెడీ, ఇక అందుకే ఇప్పుడు చూద్దాం టేస్ట్ చూసి కొంచెం కొత్తిమీర వేసి మూత పెడదాం.
అవును. అవును.
ఒక రెండు మూడు విజిల్లు వస్తే ఉడికిపోయినట్టే. సగం ఉడికింది.
రైట్. ఆ!
అబ్బా ఎంత బాగైందో, చేపల పులుసు లాగా అయింది.
<chuckles>
ఆహా, మీరు వేసి పెట్టేద్దాం ఇలా మూత.
హ్మ్. రైట్.
ఒక నాలుగైదు విజిల్ పెట్టాలి. పెడితే పెట్టేద్దాం. మూత పెట్టి విజిల్ పెట్టేద్దాం. ఒక నాలుగైదు సీటీలు వస్తే ఉడికిపోయినట్టే.
లంచ్ రెడీయా?
రెడీ. కూర అయితే అయిపోయింది.
ఓహో!
చూద్దాం ఎట్లయిందో. పులుసు, చామగడ్డ పులుసు.
ఓహ్!
కొత్తిమీర వేద్దాం ఇక.
ఆ!
పులుసు ఉడికిపోయింది, ఉడికిపోయినట్టు.
ఉడికిపోయింది.
కొత్తిమీర వేసి వేసుకొని తిందాం.
ఓకే.
అన్నం వేడి వేడి అన్నం, అన్నం వండి జర సేపు అయింది, జర చల్లగా అయిపోయింది.
ఓహో! ఆ. ఆ.
కూర వేడిగా ఉంది మస్తు. పాపడాలు
పాపడ్, లిజ్జెడ్ పాపడ్.
ఇవి చారు పోసుకొని తింది తిని చూసి చెప్తా ఎట్లుందో. గమ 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 వాసన వస్తుంది. తిని చూసి చెప్తా.
ఉమ్. ఓ, చాలా వేడి.
ఉడికిపోయింది. అబ్బో
ఓ వేడి.
బా చాలా వేడి ఉంది.
ఓహోహో, వేడా? గమ గమ వాసన, భలే స్మెల్ వస్తుంది.
చామగడ్డలు అయితే ఎంత మంచిగా ఉడికిపోయినాయి, మెత్తగా ఉడికిపోయినాయి.
గమ గమ గమ.
పులుసు అండి, చామగడ్డ పులుసు.
పులుసా? ఉహు.
దీని వెంబడి మంచిగా ఆమ్లెట్ కూడా వేసుకొని తినాలి, చాలా బాగుంటుంది.
ఉమ్. నీకేం పాపడుందా అంచు?
మంచి పాపడాలు ఇలా మండే కదా.
ఉమ్. ఉహు. ఎట్లుందని టేస్ట్? అదిరిపోయింది. ఆ.
అదిరిపోయింది, సూపర్ ఉన్నది.
ఉమ్.
అబ్బా ఎంత టేస్ట్, అబ్బా అబ్బా.
ఉమ్.
మీరు కూడా చేసుకొని తినండి.
మీరు ఉమ్.
జర ఉప్పు సప్పగా ఉప్పు వేసుకుందాము, కానీ చాలా టేస్ట్ ఉన్నది.
ఉమ్.
ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్. బాయ్. మీకు నచ్చితే గిట్ట లైక్ చేయండి.
మీరు కూడా చేసుకొని తినండి.
మీరు కూడా చేసుకొని తినండి. ఇది ఇది చూసి చేసుకొని తిని కామెంట్ పెట్టండి. బాయ్. కాలుతుంది.